ఫస్ట్ ముందుగా ఒక బౌల్ తీసుకొని గులాబ్ జామున్ పొడిని ఇలా వేసుకుందాము. కానీ పాలు కానీ మీ ఇష్టము, ఏవైనా వేసుకొనేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసి బాగా మెత్తగా కలిపి పెట్టుకుందాము. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే పిండి బాగా నానుతుంది. ఇలా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఒక పదహైదు నిమిషాలు పిండిని నాననిద్దాం. ఇంకొక గిన్నె అయితే పెట్టుకున్నాను. పాకం చేసుకోవడానికి ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను. రెండు గ్లాసులు చక్కెర కూడా వేసుకుంటున్నాను. గులాబ్ జామున్ జీరాను బాగా మిక్స్ చేసుకుందాము. అంత పాకు రాని అవసరం ఏం లేదు, ఉడకనిద్దాం ఫస్ట్. ఇంకా చక్కెర కరగలేదు, కరుగుతుంది ఇప్పుడే. పాకం బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెము నెయ్యి వేస్తున్నాను, ఎందుకంటే పాకం బాగా మంచి స్మెల్ వస్తుంది అందుకని. పిండి అయితే బాగా నానిపోయింది, బాగా మెత్తగా అయింది. ఇప్పుడు మనము ఉండలుగా చేసుకుందాము. పాకం అయితే బాగా రెడీ అయింది. ఇప్పుడు దించి పక్కన పెట్టుకుందాం. కింద ప్యాన్ అయితే పెట్టుకున్నాము, ఆయిల్ వేసుకుందాం.
కనిపిస్తుంది కనిపిస్తుంది.
బేమా పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాము. నూనె అయితే బాగా వేడెక్కింది. ఇప్పుడు మనము గులాబ్ జామున్లు కాల్చుకుందాం. గులాబ్ జామును కాల్చుకునేటప్పుడు సన్న మంట మీద కాలనివ్వాలి, ఎందుకంటే లోపల పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది. చిన్న మంట మీద అయితే బాగా కాలుతుంది. గులాబ్ జామున్లు ఇందులో వేసేసుకుందాము జీరాలో.
గులాబ్ జామున్లోకి డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు వేయించి అందులో వేసుకుందాం. నూనె అయితే హీట్ ఎక్కింది, వేయించుకుందాం. ఏ స్వీట్ లేకైనా డ్రై ఫ్రూట్స్ వేస్తే చాలా బాగుంటాయి. అందుకే డ్రై ఫ్రూట్స్ బాగా వాడతారు. పిల్లలకు కూడా బలం కాబట్టి అన్నీ పెట్టాలి పిల్లలకు మనము. డ్రై ఫ్రూట్స్ అయితే బాగా దూరగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గులాబ్ జామున్ జీరాతో సర్వ్ చేసుకొని టేస్టీ టేస్టీగా తినేద్దాం.